ఈరోజు ముఖ్యంగా కావలి నియోజకవర్గంలో గతంలో తెలుగుదేశం తరఫున ఉండి తెలుగుదేశంకి సపోర్ట్ చేస్తూ ఈరోజు తెలుగుదేశం పార్టీ బీజేపీతో పొత్తు పెట్టుకోవటం, అదేవిధంగా ఒక మైనారిటీ అభ్యర్థికి నెల్లూరు పట్టణ సీటు జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తే ఎంపీ అభ్యర్థిగా నేను పోటీ చేయను అని పారిపోయిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఆ పార్టీలో వచ్చి చేరటం, ఇవన్నీ కూడా నచ్చక ఈరోజు వీరంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి రావడం నిజంగా చాలా సంతోషం. ఈరోజు మేమంతా కూడా అందరినీ కూడా సాదరంగా మేమంతా కూడా ఆహ్వానిస్తున్నాం, మా కుటుంబంలో సభ్యునిగా చేర్చుకుంటా ఉన్నాం. ఎందుకంటే మైనారిటీస్కి ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు పెద్దపీట వేసారు. ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ఫోర్ పర్సెంట్ రిజర్వేషను ఇవ్వడం జరిగింది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అది కొనసాగిస్తూ ఉన్నారు. ఈరోజు బెంగళూరులో, కర్ణాటకలో ఆ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ బీజేపీ తీసేసిన పరిస్థితి మనం చూసాం. అదేవిధంగా బీజేపీ ఏ విధంగా మసీదు కూలగొడతామని చెబుతా ఉందో, ఇవన్నీ కూడా అటువంటి మతతత్వ పార్టీతోటి పొత్తు పెట్టుకున్నాడు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ముస్లిం సోదరులు అంతా కూడా పెద్ద ఎత్తున వచ్చి వైఎస్ఆర్సీపీలో చేరటం నిజంగా చాలా సంతోషం. ఎందుకంటే ఇవాళ హక్కుని కాపాడేది వైఎస్ఆర్సీపీ, ఎప్పుడు కూడా వారికి ఏ సమస్యను కూడా తీర్చేది వైఎస్ఆర్సీపీ. అందుకే కావలి నియోజకవర్గంలో అటు బిట్రగుంట బోగోలు మండలం కావచ్చు, అదేవిధంగా కావలి పట్టణంలో కూడా అనేక మంది ముస్లిం సోదరులు తప్పు తెలుసుకొని ఇప్పటిదాకా బీజేపీతో పెట్టుకున్నాడు కాబట్టి తెలుగుదేశం ఇప్పటిదాకా ఆ పార్టీలో ఉన్నాం, ఇంక మీదట మేము ఉండమని చెప్పి ఈరోజు వచ్చి పార్టీలో వైఎస్ఆర్సీపీలో కుటుంబ సభ్యులైనందుకు వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాం. పట్టణంలో తప్పకుండా ముస్లిం మైనారిటీస్ కోసం, వాళ్ళ హక్కుల కోసం ఈరోజు తప్పకుండా పోరాడతాం. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్తున్నారు, నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీ అంటే ఈరోజు వారంతా కూడా మా కుటుంబ సభ్యులుగా ఉండాలని జగనన్న ఆశ. అందుకే నా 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 అనేది కాబట్టి ఈరోజు అందుకే ఈ ఈ మా ఎస్సీ కావచ్చు, ఎస్టీ కావచ్చు, బీసీస్ కావచ్చు, మైనారిటీస్ కావచ్చు, ఈరోజు పెద్ద ఎత్తున ఈరోజు వైఎస్ఆర్సీపీకి మద్దతు పలకటం నిజంగా చాలా సంతోషం. తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ప్రజలంతా కూడా ఆశీర్వదిస్తారు. జగనన్న ఏ విధంగా పథకాలు ఇచ్చాడో తెలుసు. ఆ పథకాలే కాదు, అభివృద్ధి కార్యక్రమాలు కూడా మన కావలి నియోజకవర్గంలో ఏ విధంగా చేశాడో ఒక్కసారి ఆలోచించండి. గతంలో ఏ విధంగా ఉంది, ఈరోజు ఏ విధంగా ఆ గ్రామాలు ఇంటర్నల్ రోడ్స్, అదేవిధంగా మనకి సంబంధించి రామాయపట్నం పోర్టు, ఫిషింగ్ హార్బర్, ఇవి ఇవన్నీ కూడా మనకి రావటం. అదేవిధంగా ఈరోజు కొన్ని ప్రాజెక్ట్స్ పెండింగ్గా ఉన్నాయి కొన్ని కారణాలుగా, అవి కూడా తప్పకుండా మనం రాబోయే ముందు రోజుల్లో అవన్నీ కూడా కంప్లీట్ చేసేదానికి మనకి అవకాశం ఇచ్చేదానికి కావలి నియోజకవర్గ ప్రజలంతా కూడా ఆలోచించి సరైన నిర్ణయం తీసుకోండి. ఎందుకంటే ఏదైనా సరే ప్రజలకి మంచి చేసే వ్యక్తి ఒక జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు పేదల పట్ల పోరాడుతున్నది జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ఈరోజు పేదవారే ఆయనకి సైనికుడిగా ఉండి జగనన్నని ముఖ్యమంత్రి చేసుకునే దాంట్లో ముందుండాలని కూడా నేను కోరుకుంటున్నాను. Thank you, thank you very much.
Bitragunta Viswanatharapeta గ్రామము. ఇప్పుడు ఈరోజు విశ్వనాథపేట గ్రామ గ్రామ కమిటీ తెలుగుదేశం పార్టీ గ్రామ కమిటీ చెందిన ఖలీల్ బాషా ఈరోజు గౌరవ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ ఆధ్వర్యంలో ఈరోజు పార్టీలో చేరడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే తెలుగుదేశం పార్టీ మైనార్టీల్ని విస్మరిస్తున్నారు. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్న ప్రాధాన్యత ఇవ్వట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారు మా మైనార్టీ నాయకుడు పేదవాడైన ఖలీల్ బాషాకి టికెట్ ఇవ్వడం నెల్లూరులో అది మా అందరికీ చాలా నచ్చి వీళ్ళు వచ్చి మా దగ్గరికి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు మా మైనార్టీ నాయకుడు పేదవారికి టికెట్ ఇవ్వడం పట్ల ఆకర్షితులై ఈరోజు పార్టీలో చేరారు. అంతేకాకుండా ఆయనకి టికెట్ ఇవ్వడం వల్ల దా ఆయనకి టికెట్ ఇచ్చారని కేవలం వేమిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు పార్టీ వదిలేసి నెల్లూరు ఎంపీగా
Prabhakar గారు.
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పార్టీ వదిలేసి ఈరోజు ఎంపీగా పోటీ చేస్తున్నారు. అంతేకాకుండా చంద్రబాబు నాయుడు గారు ఏ రోజు కూడా ముస్లిం ముస్లింలకు ప్రాధాన్యత ఇయ్యలేరు ఇయ్యలేదు. రెండు వేల పద్నాలుగులో ఆయన ముఖ్యమంత్రి గెలిచిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో మంత్రి పదవి ఇచ్చారు మైనార్టీలకి. ఎలక్షన్స్ మూడు మూడు నెలల ముందర మంత్రి పదవి ఇచ్చారు. అదే జగన్మోహన్ రెడ్డి గారు గెలిచిన వెంటనే క్యాబినెట్లో డిప్యూటీ సీఎం అంజాద్ బాషా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కొంతమంది నాయకులు కావుల్లో ఈ మధ్య చెప్పారు జగన్ ముస్లిం ద్రోహి అని. ముస్లిం ద్రోహి జగన్ కాదు, చంద్రబాబు నాయుడు. ఇంతకుముందు ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ గవర్నమెంట్ ఇస్తే చంద్రబాబు నాయుడు రెండు వేల ఐదులో రోడ్ల మీద కాగితాలు పట్టుకుని తిరిగాడు, ముస్లిమ్స్కి రిజర్వేషన్ వద్దు, ముస్లిమ్స్ రిజర్వేషన్ వద్దు. చంద్రబాబు నాయుడు గారు ఆ రోజుల్లో రెండు వేల ఐదులో వీధులు వీధులు తిరిగారు రిజర్వేషన్ వద్దని. ఈరోజు వాళ్ళు బీజేపీతో కలిసి నాటకాలు చేస్తామంటే మా ముస్లిమ్స్ నాయకులు బుద్ధి చెప్పాలా? అందరు ముస్లిమ్స్ నాయకులు బీజేపీతో కలిసిన బుద్ధి చెప్పి ఎవరైనా సరే టీడీపీకి ముస్లిమ్స్గా అనేవాళ్ళు కానీ ఓటేస్తే బీజేపీకి వేసినట్టే. దయచేసి అందరు ముస్లిం సోదరులు ఒకసారి ఆలోచించి ఫ్యాన్ గుర్తు ఓటేసి అందరినీ గెలిపించవలసి కోరుతున్నాను.
దాదాపు మూడు నాలుగు సంవత్సరాల నుంచి టీడీపీలోనే తిరుగుతూ ఉన్నాను, చేశాను. కానీ అక్కడ ఇప్పుడు ఆ పద్ధతులు మాకు బాగా నచ్చక, ఇంకోటి మాకున్న ఈ ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు కూడా మమ్మల్ని స్పందించకుండా ఏం అవసరం లేకుండా చేస్తూ ఉన్నారు. దీనివల్ల మా ఎమ్మెల్యే గారి గురించి వచ్చి మాట్లాడి మా ఎమ్మెల్యే గారి గురించి చేరాము. ఇక్కడ ఈ వైఎస్ఆర్ పార్టీ నుంచి మాకు అన్ని సులభ అన్ని అన్ని విధాలుగా న్యాయం జరుగుతుంది. మా అందరినీ కూడా బాగా ఆత్మీయంగా పలకరిస్తూ చేస్తున్నారు. ఆ పార్టీలు ఉన్నంత వరకు మాకు ఏ విధమైన సాయం రాలేదు, ఏ విధంగా కూడా చేయలేదు. దీని గురించి ఈరోజు ఎమ్మెల్యే సార్తో కలిసి ఎమ్మెల్యే గారి గురించి వచ్చి మాట్లాడుతున్నాం. దీంట్లో మనం అందరూ వచ్చి దీంట్లో చేరాము. ఈ
ప్రతాప్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, ప్రతాప్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, ప్రతాప్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం.
ఉండు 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 చెప్తున్నా.
రండి ఇటు రండి, కొద్దిసేపు నిలబడండి. పెట్టు.
నిల్చోండి అందరినీ, గ్రూప్ గ్రూప్ నిలబడండి.
నిలబడండి.
నన్ను
అటే ఉండి అబ్బా.
రోషన్.
దానా. గోవింద స్వామి అంతా నేమ్స్ ఇవ్వాలి.
రాసి ఇచ్చేస్తే రాసి ఇచ్చేస్తే
కిషోర్ బాబు ఇట్లా నువ్వు. కిషోర్ ఇటా కిషోర్ ఇటు వచ్చి.
షాకిర్.
షాబాస్. నాగేశ్వర ఇటు వచ్చి.
చేరే వాళ్ళందరూ నా పక్కన.
మన నాయకుడు ఇటు వచ్చి. ముందు.